మొన్న మన్మథరాజా గారు నిన్న మొన్న పోలీసులు అరెస్ట్ చేశారని చెప్పిర్రు.
స్టార్ మన్మరాజా.
బిగ్ బాస్ పట్టు వదలనట్టున్నారు.
ఏ వదలను, వదలను, అడగాల.
ఆ? పక్క ప్రయత్నం ఫలిస్తుంది అంటారా?
పూజించడం పూజారి వంతు, కరుణించడం అన్నది దేవుని ఇష్టం. తిరుపతి వెంకన్న ఏడుకొండ, మన ఏపీలో ఉన్న తిరుపతి వెంకన్న కాడికి ఆంధ్ర వాళ్ళు తెలంగాణలో కాకుండా భారతదేశమే కాకుండా ఇతర దేశాల నుంచి కూడా వచ్చేసి ఏడుకొండల వెంకటరమణ గోవింద గోవింద అని చెప్పేసి లైన్లు కడుతున్నారు లక్షల మంది. ఆయన నిజంగా ఇస్తాడని చెప్పేసి అన్ని వేరే దేశాల నుంచి వేరే రాష్ట్రాల నుంచి వచ్చి మొక్కుతున్నారా? మనం కూడా అంతే, పూజించడం పూజారి వంతు, కరుణించడం అన్నది దేవుని ఇష్టం. మనం కూడా అడుగుతున్నాము, అందరు అడుగుతున్నారు, మనం కూడా అడుగుతున్నాము.
ఓకే, ఇంత మినిమం డిగ్రీ ఉంది కదా, నిన్న మొన్న పోలీసు వాళ్ళు కూడా పట్టుకొని పోతుర్రు, లేకపోతే ఏదో కేసు.
అంటే పోలీసులు పట్టకపోవడం అంటే చట్టం అనేది ఎవరి చుట్టం కాదు, అందరికి సమానం.
ఎస్.
ఎవరు తప్పు, జడ్జి తప్పు చేసినా లోపలేస్తారు. ముఖ్యమంత్రి, ఇప్పుడు మనం ఎంతమంది ముఖ్యమంత్రులను చూసినాం, తప్పు చేసిన ప్రతి ఒక్కరిని వేస్తారు కదా. చుట్టం ఎవడి, చట్టం అనేది ఎవడి చుట్టం కాదు. ఎవడు తప్పు చేసినా కానీ శిక్ష దానికి కంపల్సరీ పడాల్సిందే.
ఎస్.
ఈడ వితౌట్ పర్మిషన్, ఇక్కడ చేస్తానికి పర్మిషన్ లేదు. ఇక్కడే కాదు ఎక్కడ చేస్తానికి కూడా పర్మిషన్ లేదు. ఒకవేళ చేయాలనుకుంటే మనం ఒక లెటర్ పెట్టుకోవాలి పోలీస్ వ్యవస్థకి. పెట్టుకొని శ్రీత గౌరవనీయులైన కమిషనర్ గారికి, హైదరాబాద్ కమిషనర్ గారికి, పలానా ఏరియాలో పలానా రోజు పలానా టయానికి పలాని వ్యక్తి ఇట్లా చేస్తున్నాడు, మీరు పర్మిషన్ ఇవ్వగలరు అని చెప్పేసి దాన్ని బట్టి పరిస్థితిని బట్టి ఆయన మొత్తం చూసి ఆ ఏరియా దానికి సంబంధించిందా లేకపోతే వేరే కాడ పర్మిషన్ ఇవ్వాలా అని చెప్పేసి ఆయన దాన్ని బట్టేసి ఆయన మనకు 2 రోజులు టైం పెట్టేసి ఎంక్వైరీ చేసి ఎంతమంది వస్తారు ఏంటి దాని కథ దాని కార్ఖానా అని చెప్పేసి పర్మిషన్ ఇస్తాడు. ఆ పర్మిషన్ ఆయన ఎక్కడ పర్మిషన్ ఇస్తే అక్కడ చేసుకోవాలి. ఆయన నాకు ఎక్కడ ఇచ్చాడు పర్మిషన్ అంటే ఇందిరా పార్క్ కాడ ఇచ్చాడు. ఇందిరా పార్క్కి సినిమాకి ఎలాంటి సంబంధం లేదు. అక్కడ పొద్దున్న లేస్తే ప్రజా సంఘాల వాళ్ళు, పొలిటికల్ లీడర్స్ జై జై అది ఇది అది ఇది అని చెప్తారు.
ఎస్.
ఆ దాంట్లో ఇక మనం మన గొర్రెలలో బర్రెలాగా మనం మన పిలుపు వినిపించదు, కనిపించదు.
అంటే మీ కష్టం మాకు మంచిగా అనిపించింది. కాకపోతే మినిమం డిగ్రీ అని పెట్టుకున్నావు కదా, అది నువ్వు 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 పేరు పెట్టుకున్నావా లేకపోతే?
అది ప్రజలు ఇచ్చారు నాకు, నేను పెట్టలే, ప్రజలు ఇచ్చారు, దాన్ని మనం స్వీకరిస్తున్నాం, తప్పులేదు కదా.
ఆహా.
ప్రజలు ఇచ్చారు మనకి, దాన్ని మనం చెడగ ఎందుకు?
అంటే ఇలా ఇలా కూర్చునే బదులు ఏదైనా జాబ్కి ట్రై చేయొచ్చు కదా.
నీ సినిమా యాక్టర్ ఇంక జాబ్ ఏంటి?
ఆ?
నీ సినిమా యాక్టర్.
ఆహా. అంటే ఇలా కూర్చుంటే మనీ వస్తుందా డైలీ మీ ఖర్చులకు కానీ?
నా పని, నీ ఇండస్ట్రీకి ఎందుకు వచ్చానో నా పనిలో నేనున్నా. కాకపోతే బిగ్ బాస్ పోతే ఇంకా కొంచెం మనకి ఎక్కువ అవకాశం వస్తుంది అని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తున్నా.
బిగ్ బాస్ ఎందుకు వెళ్ళాలనుకున్నావు?
ఇప్పుడు సీజన్ 9 ఈ 8 వరకు వాళ్ళు ఎందుకు వెళ్ళాలనుకుని వెళ్ళారు, నేను కూడా అందుకునే. వాళ్ళు ఏం చేద్దామని చెప్పారు, నేను కూడా అంతే.
కొంతమంది డబ్బుల కోసం వెళ్ళారు, కొంతమంది ఎంటర్టైన్మెంట్ కోసం వెళ్ళారు.
అనుకుంటే నేను కూడా డబ్బుల కోసమే. వాళ్ళు గేమ్ ఆడడానికంటే నేను కూడా గేమ్ ఆడడానికి, వాళ్ళు టాలెంట్ నిరూపించుకోవడానికి పోయారంటే నేను కూడా టాలెంట్ నిరూపించుకోవడానికి, వాళ్ళు అమ్మాయిలతో ఆడటానికి పోయారు అనుకుంటే నేను కూడా అమ్మాయిలతో ఆడటానికి పోతున్నా.
ఇప్పుడు గోస్ట్ ఈయన నాగార్జున కాదంటున్నారు కదా, నాగార్జున పోస్టర్ వేసిర్రు ఏంది?
ప్రతిసారి నాగార్జున గారు వస్తారు కాబట్టి నాగార్జున గారిని మనం పెట్టాము.
ఈసారి బాలకృష్ణ గారు వచ్చిండ్రంటే మీ రిక్వెస్ట్ ఎలా ఉంటది?
ఎవరైనా రాని, I don't care.
అంతేనా?
మన ఆట మనం ఆడతాం. మొత్తం బిగ్ బాస్ మొత్తం షేక్, లోపల షేక్ అవుతుంది, బయట మొత్తం షాక్ అవుతుంది.
అసలు నేను రానిస్తాను.
రాణిస్తారంటావా?
పూజించడం పూజారి వంతు, కరుణించడం దేవుని ఇష్టం అని చెప్పేసి నేను చెప్పినా, చెప్తున్నా, మళ్ళీ చెప్తా. అర్థమైందా? మనం అడుగుతున్నాము, వాని ఇష్టం ఉంటే పెట్టుకుంటాడు, లేకపోతే రిజెక్ట్ చేస్తాడు. ఇప్పుడు ఐఏఎస్ ఐపీఎస్ జాబులు 1,00,000, 1000 గవర్నమెంట్ రిలీజ్ చేసిందంటే 1,00,000 మంది పోటీ పడతారు. అవునా కదా? దీన్ని కూడా పోటీ పడతారు. పోటీ పడకపోవడం మన తప్పు.
అదే ఈ పోటీ పడుడు ఏదో జాబ్కి ట్రై చేయొచ్చు కదా. ఇది దాన్ని చేస్తే లైఫ్ లాంగ్ నీకేమైనా తోడు ఉంటుందా?
కాదు. ఎలాంటి సంబంధం లేదు. నేను జాబ్ అని కాదు, నేను ఒక సినిమా యాక్టర్. ఆ బిగ్ బాస్ కూడా సినిమాకి సంబంధించింది. అదొక వేదిక, మనం మన టాలెంట్ నిరూపించుకోవడం కోసము అదొక వేదిక.
అయితే ఇప్పుడు నాగార్జున సార్కి ఒక రిక్వెస్ట్ చేయి ఈ ఛానల్ తోటి.
శ్రీయుత గౌరవులైన నాగార్జున గారికి, బిగ్ బాస్ టీంకి, స్టార్ మా టీంకి, నా పేరు multi star Manmadharaja, cinema actor. నేను 8కి కూడా ట్రై చేశాను, 9కు తప్పనిసరి మీరు అవకాశం ఇస్తారని చెప్పేసి ఆశిస్తున్నాను.
ఓకే.